మరొక వాక్య భాగాన్ని ఆ ఎస్తేరు చదివి వినిపిస్తారు. ఎనిమిదో వచనం నుండి, రెండవ అధ్యాయం ఎనిమిదో వచనం నుండి పద్నాలుగు వచనం వరకు మా సంఘ బిడ్డ ఎస్తేరమ్మ చదివి వినిపిస్తారు. మూడవ వాక్య భాగముగా అవిలా చదివి వినిపిస్తారు. తర్వాత భాగము నుంచి ఆ ఇరవై వచనం వరకు ఆ చదువమ్మా. ఎనిమిదవ వచనం నుండి ఆ పద్నాలుగు వచనం వరకు. ఓకే,
లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు చదువుకుందాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. దేవుడి చిన్న వాక్యం దీవించి ఆశీర్వదించును.
ఆమేన్, ఆమేన్. మూడవ వాక్య భాగం.